నల్గొండ పట్టణ కేంద్రంలో ఏర్పాటు చేసినటువంటి మాదిగ సంఘాల మహాకూటమి మీడియా సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం, గత ముప్పై నుంచి నలభై సంవత్సరాలుగా మాదిగల ప్రధాన డిమాండ్ అయినటువంటి ఎస్సీ ఏబిసిడి వర్గీకరణ ఉద్యమం, ఈ ఉద్యమంలో ఒక మాదిగల సమస్య కాకుండా ఎస్సీల్లో ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాలకు సమానమైనటువంటి రిజర్వేషన్ ఫలాలు, హక్కులు అందాలనేటటువంటి ఉద్దేశంతో ఒక సామాజిక కోణంలో ఆలోచించి పోరాడిన ఈ ఉద్యమ ఫలితంగా అనేక రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, ప్రజాస్వామిక వాదులందరూ కూడా ఈ సుదీర్ఘ పోరాటానికి ఆర్థికంగా అన్ని రకాలుగా మద్దతు తెలిపి ఆఖరికి అసెంబ్లీలో అనేక సందర్భాల్లో తీర్మానం చేసినటువంటి ఇది న్యాయమైనటువంటి డిమాండ్ అని చెప్పేసి ప్రతి వర్గం ఆకాంక్షించి ఎదురు చూస్తే ఆఖరికి ఈ దేశ అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు ఈ దేశంలో ఇంకా న్యాయం బ్రతికే ఉన్నది, పేదలు దరిద్రుల పక్షాన, వెనుకబడిన వర్గాల పక్షాన ఎప్పటికీ న్యాయస్థానాలు అండగానే ఉంటాయనే విధంగా గౌరవనీయులు పెద్దలు సుప్రీంకోర్టు న్యాయమూర్తి అయినటువంటి చంద్రచూడ్ గారి నాయకత్వంలో దాదాపు ఏడుగురు సభ్యుల ధర్మాసనంలో ఆరుగురు ఏకగ్రీవంగా ఎస్సీ ఏబిసిడి వర్గీకరణ జరగాల్సిందే, జరిగితేనే ఈ కింద ఉన్నటువంటి కులాలకి న్యాయం జరిగిద్దని చెప్పేసి ఎస్సీ ఎస్టీ ఉప ఆ కులాలకి వీటన్నిటికీ న్యాయం జరగాలని తీర్పిచ్చింది. ఈ దేశంలో ఉన్న అన్ని రాజకీయ పక్షాలు, అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు వీళ్ళందరూ మీ రాష్ట్రాలకి మీరు మీ రాష్ట్రాల పరిస్థితులను బట్టి మీరు అక్కడ రిజర్వేషన్లు అమలు చేయాలి, వర్గీకరించాలని చెప్పిన ఈ తీర్పుని గౌరవించినటువంటి తీర్పు వచ్చిన గంటలోనే ఆగస్టు ఒకటవ తారీఖు నాడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి గౌరవ రేవంత్ రెడ్డి గారు గంటలోనే నిండు శాసనసభలో ఎస్సీ ఏబిసిడి వర్గీకరణని తెలంగాణ రాష్ట్రంలో మేము అమలు పరుస్తాం, తక్షణమే ఆర్డినెన్స్ తీసుకొస్తామని ప్రకటన ఇచ్చిన ఆ సందర్భంలో అసెంబ్లీలో ఒక పక్కన మాదిగ శాసనసభ్యులు, ఒక పక్కన మాల శాసనసభ్యులు అందరూ కూడా హర్షధ్వనాల మధ్య ముఖ్యమంత్రి గారు వారికి మంత్రుల అందరి సమక్షంలో ఈ ప్రకటన చేసినప్పుడు మొత్తం యావత్ సమాజమే సంతోషించింది. ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్నటువంటి సమస్యకి పరిష్కారం వచ్చిందని సంతోషించే క్రమంలోనే నిజంగా ముప్పై సంవత్సరాలు జాప్యం జరగడానికి ఇది అంత పెద్ద సమస్య, ఇది ఎవరు పరిష్కరించలేని సమస్య అంటే అప్పటికే పంజాబ్ రాష్ట్రంలో డెబ్బై ఐదులోనే ఎస్సీ రిజర్వేషన్లను అమలు చేస్తున్నటువంటి పరిస్థితి. అప్పటికి ఇక్కడ దండోరా ఉద్యమం పుట్టలే, ఇప్పుడు మాట్లాడుతున్న నాయకులే లేరు.
ఒకవేళ రిజర్వేషన్ల వల్ల డెబ్బై ఐదులో పదిహేను శాతమే అమలు చేసిరంటే కాదు, ఇరవై ఐదు శాతం అక్కడ అదనంగా పది శాతం పెంచి ఇరవై ఐదు శాతం ఆ రాష్ట్రంలో అమలు పరిచినటువంటి పరిస్థితి. పక్క రాష్ట్రమైనటువంటి తమిళనాడులో కూడా పదిహేను శాతం కాదు, అక్కడ మాదిగలు అదనంగా ఉన్నారని చెప్పేసి మూడు శాతం పెంచి తమిళనాడులో కూడా ఆ రిజర్వేషన్లు అమలు చేస్తున్న ఈ పరిస్థితులలో మరి తెలుగు రాష్ట్రాలలో అమలు కాకపోవడానికి కారణం ఎవరంటే కేవలం మాదిగ జాతిని ముప్పై ఏళ్ళుగా వంచించి అవమానించి రాజకీయ పార్టీలకి గంపగుత్తగా నిరంతరం ఎలక్షన్లో ప్యాకేజీల కోసం ఈ జాతిని వందేళ్లు అంధకారంలోకి నెట్టిన మాదిగ జాతి దుర్మార్గుడు మందకృష్ణ మాదిగ. ఈ మందకృష్ణ మాదిగ అనాలోచిత అప్రమాణిక నిర్ణయాల వల్ల ఇదే ఒకే జాతిలో అంటరాని జాతులుగా యాభై తొమ్మిది కులాలలో ప్రధానంగా ఉన్న మాలమాదిగల మధ్య నిరంతరం కవ్వింపు చర్యలకు పాల్పడి రెచ్చగొట్టడం వల్లనే ఈ యొక్క సమస్య ముప్పై సంవత్సరాలు జాప్యం కావడానికి కారణమైంది.